ఫస్ట్లీ చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మాకు చాలా తక్కువ టైం ఉండే. ఎందుకంటే న్యూజిలాండ్ సిరీస్ నిన్ననే అయిపోయి నిన్ననే వచ్చాను. అదృష్టాన్ని ఈరోజు నాకు దర్శనం కుదిరింది. సో వరల్డ్ కప్ ముందు దర్శనం చేసుకోవాలనుకున్నాను, అదృష్టం మంచిగా అయింది దర్శనం కూడా. సో చాలా మంచిగా అయింది.
సార్, నెక్స్ట్ వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఎలాంటి
ఇప్పుడు మీరు చూసారు కదా న్యూజిలాండ్ సిరీస్, మన టీ ట్వంటీ సిరీస్ చాలా మంచిగా అయింది. మాకు కావాల్సిన బాక్సెస్ అన్ని టిక్ అయిపోయినాయి. ఎందుకంటే బ్యాట్స్మెన్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని పరంగా మాకు మంచి సిరీస్ అయింది అది. సో నా ఉద్దేశంలో వరల్డ్ కప్లో మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్, మంచి ప్రిపరేషన్, టీం కూడా చూస్తే అన్ని తీర్లో మనం బాక్సెస్ టిక్ చేసినట్టు మంచి స్ట్రాంగ్గా ఉన్నది. సో హోప్ఫుల్లీ మన మన తరఫున మళ్ళీ ఒక కప్ అయితే.
సార్, యంగ్స్టర్స్ పర్ఫార్మెన్స్ అంతా ఎలా ఉంది సార్? చూస్తే ఇషాన్ కిషన్ కానీ సూర్యకుమార్ యాదవ్ ఫామ్లో కానీ.
అది ఇషాన్ కిషన్ చాలా మంచి స్టోరీ. ఎందుకంటే మధ్యలో కొన్ని టూ ఇయర్స్ ఆయన బ్రేక్ తీసుకొని మళ్ళీ మళ్ళీ వచ్చి వెంటనే ఆయన సత్తా ఏంటిదో చాటుకున్నాడు. సో దానివల్ల తెలుస్తుంది ఏంటంటే టీంలో హెల్తీ కాంపిటీషన్ అనేది చాలా మంచిది. దానివల్ల ఏంటంటే కెప్టెన్కైనా కోచ్కైనా చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటుంది. సో ప్రస్తుతం చూస్తే ఫ్రేమ్ ఆఫ్ మైండ్ పైనుంచి చూసి బ్యాట్స్మెన్ బ్యాటింగ్ పరంగా చూసినా కానీ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు, బౌలింగ్ కూడా మంచి ఫామ్లో ఉంది. టుగెదర్గా T twenty world T twenty జనరల్గా ఎట్లా అంటే కొంచెం మన లక్ ఉన్నా కానీ ఓవరాల్గా మన ప్రిపరేషన్ అయినా టీం అయినా చాలా స్ట్రాంగ్ ఉంది.